ఈరోజు క్రైస్తవ కుటుంబాలు ఎలా ఉన్నాయో తెలుసా ప్రేమ దేవుని వాళ్ళరా? ఎన్ని లక్షల రూపాయలు సంపాదించినా finance problem, finance problem, finance problem. ఎందుకు ఫైనాన్స్ ప్రాబ్లం కలుగుతుంది నేను ఒకవేళ వారు ఆలోచన చేస్తే వాళ్ళకి అంతు చిక్కలేకపోతుంది చూడండి. దానికి కారణం ఏమో తెలుసా? వాక్యం చెబుతుంది. ఫైనాన్స్ ప్రాబ్లం రావడానికి గల కారణం తెలుసా? నువ్వు దేవుని యందు భయభక్తులు లేకపోవటం వల్లనే. నువ్వు దేవుని నమ్ముకుంటే నాకు ఫైనాన్స్ ప్రాబ్లం బాగుంటుందని నేను చెప్పడం లేదు. ఫైనాన్స్ ప్రాబ్లంలో రాకుండా ఉండాలి అని అంటే, నీవు సంపాదించిన ఆ సంపాదనలోనే నీవు మనస్తృప్తిగా ఉండాలంటే, సుఖ సంతోషాలతో ఉండాలి అని అంటే, దేవుని యందు నీ భయభక్తులు కలిగి ఉండమని బైబిల్ చెప్తుంది ప్రేమ దేవుని వల్ల. ఈ రోజు క్రైస్తవ కుటుంబాలు ఎలా ఉన్నాయో తెలుసా? ఎల్లప్పుడూ దేవుని వాక్యము పెడిచెవున పెట్టేవారిగా కనబడుతున్నారు చూడండి. భర్త లోబడితే భార్య లోబడటం లేదు, భార్య లోబడితే భర్త లోబడలేకపోతే జీవితాలు ఈ రోజు క్రైస్తవ కుటుంబాలలో కొక్కోలలో ఉన్నాయి చూడండి. ఈ రోజు క్రైస్తవ కుటుంబాలు ఎలా ఉన్నాయో తెలుసా? ఇంకా బాగా చెప్పాలని అంటే, ఎక్కడ చూసిన ఈ లోకం ఎటువైపు పరిగెత్తుతుందో అటే వైపు పరిగెత్తుతున్న క్రైస్తవ కుటుంబాలు కూడా ఉన్నాయి చూడండి. భర్త తాగుబోతు, భార్య వ్యభిచారురాలు. అలాంటి వారు క్రైస్తవ కుటుంబాలు చాలా ఉన్నాయి ప్రేమ దేవుని వల్ల. అలాంటి కుటుంబాలకు ఆ దేవుడు ఎల్లప్పుడూగా నా పిల్లలని చెప్పేవారుగా కాదు ప్రేమ దేవుని వల్ల. ఆయన యందు ఎవరైతే భయభక్తులు కలిగి ఉంటారో, ఆయన యందు ఎవరైతే నిష్ఠా గరిష్టతో జీవిస్తూ ఉంటారో, అలాంటి వారి కుటుంబాలే దేవుడు ఎల్లప్పుడూ వారికి అండగా నిలవడం కాదు ప్రేమ దేవుని వల్ల. దేవుని నామానికి మహిమకరంగా వాళ్ళ పాత్రలుగా ఎంచుకోవడం కూడా మనం.